ఎడారిలో సెలయేర్లు ఫిబ్రవరి 24వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. యోహాను ఏ సూచక క్రియను చేయలేదు గాని ఈయనను గూర్చి యోహాను చెప్పిన సంగతులని సత్యమైనవనిరి. యోహాను శుభవార్త 10వ అధ్యాయము 41వ వచనము. నీ గురించి నువ్వు చాలాసార్లు చిరాకు పడి ఉండొచ్చు. నువ్వు పెద్ద తెలివిగలవాడివి కాదు. ప్రత్యేకమైన వరాలేమీ లేవు. దేనిలోనూ నీకు ప్రత్యేకమైన ప్రావీణ్యత లేదు. నీది సగటు జీవితం. నీ జీవితంలో గడిచే రోజులన్నీ ఒకేలాగా చప్పిడిగా ఉంటున్నాయి. అయినా పర్వాలేదు, నీ బ్రతుకు గొప్ప మహత్తుని సంతరించుకోగలదు. యోహాను ఏమీ అద్భుతాలు చెయ్యలేదు. కానీ యేసు ప్రభువు అతన్ని గురించి ఏమని చెప్పాడు? స్త్రీలు కన్నవారిలో యోహాను కన్నా గొప్పవాడు లేడు అని. యోహాను ముఖ్య విధి ఏమిటంటే వెలుగును గూర్చి సాక్ష్యమివ్వడం. ఈ పనే నువ్వు నేను చేపట్టాలి. అరణ్యంలో నివసించే ఒక శబ్దంగా మాత్రమే ఉండిపోవడానికి యోహానుకు అభ్యంతరం లేదు. వినిపించడమే గాని కనిపించని స్వరంగా ఉండిపోవడానికి సిద్ధపడు. అద్దం వెనుక వేసిన రంగు బయటకి కనిపించదు, గాని అది సూర్యతేజాన్ని ప్రతిబింబిస్తుంది. సూర్యోదయం అవుతూ ఉండగా పిల్లగాలి వీచి తెల్లారుతోంది అంటూ ప్రకటించి తిరిగి చప్పబడిపోతుంది. అతి సాధారణమైన అత్యల్పమైన పనుల్ని కూడా దేవుడు నిన్ను కనిపెట్టి చూస్తున్నాడన్నట్టుగా చెయ్యి. నీకు సరిపడని మనుషులతో నివసించవలసి వచ్చినప్పుడు వాళ్ల ప్రేమను చూరగొనడానికి ప్రయత్నించు. విత్తనాలను చల్లుతున్న మనం, చిన్న చిన్న కాలువలను తవ్వుతున్న మనం, మనుషుల్లో క్రీస్తుని గురించిన చిన్న చిన్న ఆలోచనలను నాటుతున్న మనం అనుకుంటున్న దానికంటే ఎక్కువ సేవే చేస్తున్నాము. మన ద్వారా కొంచెం సువార్త విన్నవాళ్ళు వాటిని ఒక దినాన తలంచుకుని ఇక్కడి దాకా రావడానికి మాకు మొట్టమొదటిసారిగా మార్గం చూపినవి ఆ మాటలే అంటారు. ఇక మన విషయం అంటారా, మన సమాధులపై తాజ్మహల్ కట్టకపోయినా పర్వాలేదు. కానీ మనం చనిపోయినప్పుడు సాధారణమైన వ్యక్తులు మన సమాధి చుట్టూ చేరి అంటారు, ఇతను మంచి మనిషండి, ఇతనేవి అద్భుత కార్యాలు చేయలేదు, కానీ క్రీస్తు మాటలు మాట్లాడాడు, ఆ మాటలే నేను క్రీస్తును తెలుసుకునేలా చేసినాయి అని. వసంతం పిలిచింది. రేగడి నేలలో దాగిన హరిత పత్రాలు వికసించాయి. ఆకుల కింద దాగిన పూలు తలలెత్తి కిలకిలా నవ్వాయి. ఎన్నెన్ని అందాలు చందాలు, చేమంతులు గులాబీలు, కంటికి కనిపించని పుష్పాలు వెలుతురు పిలిచేసరికి ఆకుల్ని తొలగించి తొంగి చూశాయి. ఎందరెందరో చేశారు ఎన్నెన్నో పుణ్యకార్యాలు. ఆకుమాటున విరబూసే ఆ అందాలను అరసినంతనే ఆనందించేదెంతమంది? విరిగి నలిగి చితికిపోయిన గుండెల్లో విశ్వాస ప్రేమ పుష్పాలు పరలోకపు కాంతుల్ని విరజిమ్ముతూ ప్రేమ సరాగాలతో వికసించి ఆకుమాటున ఆగి అందాలేనుతాయి. నీడల్లో, చీకటి జాడల్లో, బీడుల్లో, శ్రమల వాడల్లో పూసే పూలు వెదజల్లే విశ్వాస పరిమళం పరిశీలన కందని పరమరహస్యం. మన మసక కంటికి అందక ఉన్న అందాలెన్నో కాదా? పరలోకపు తోటమాలి దిగివచ్చి దాగిన అందాలను వెలికి తీసి వెలిగిస్తే కనిపిస్తాయి. అజ్ఞాత వ్యక్తుల్లో నుంచి దేవుడు తన సేవకుల్ని ఎన్నుకుంటాడు. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.